వాడకర్ కోట్నకలీరా మర్మిన ఖబుర్. మర్మిన తారిక్ పదిహేడు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు గురువార్ నేటి అక్షిదంగ్ ఇరవలాత. లాడన పొరోల్ కోట్నక్ బీర్సావ్. లాడిన పొరోల్ మడవి సాక్రుబాయి. నొవ్రనేర్ బేయి బావలిర్ కోట్నక్ జుగ్గుబాయి లాల్సావ్. నొవ్రినేర్ బేయి బావలిర్ మడవి కమలబాయి చందు. నొవ్రిన మనవల్ నార్ నర్సపూర్ బి, మండల్ ఉట్నూర్, జిల్లా ఆదిలాబాద్. మర్మిన టీకన లాడన రోన్ నార్ గాదిగూడ, మండల్ గాదిగూడ, జిల్లా ఆదిలాబాద్. నొవ్రనేర్ బాయి బాటూర్ శ్రీమతి శ్రీ మెస్రం దేవుబాయి అంబాజీరావు. నొవ్రనేర్ ఆతి మామలిర్ శ్రీమతి శ్రీ కనక లింగుబాయి మనోహర్. నాట్నూర్ పెద్దల్కు ఆత్రం మనోహర్ పటేల్, జుంగ్నక్ రాము, కనక గుణవంతరావు, మెస్రం రామారావు. మా నాన్న నాంగ్ మర్మిన్ సమ్దిరే జరూర్ వాయన ఇంజర్ కోట్నక్ లక్ష్మి కొరంజన్ కీసెర్ మంత.